ఓం అస్మద్గురుభ్యో నమః.
హలో.
శ్రీ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణ.
గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం.
టమాటా.
నారాయణ భట్టు తిరియ తిరుకృతం శ్రీమన్నారాయణం ప్రథమస్కంద పరిచ్ఛేదం ఒకటవ దశకం. భగవన్మహిమ.
కూరలు
సాంద్రానందభావ బోధాత్మ కమనుమమితం కాలాదేశావధిభ్యాం నిర్ముక్తం నచ ముక్తం నిగమశతసహస్రేణ నిర్భస్యమానం అస్పృష్టం దృష్టమాత్రే పునరురు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భవతి సాక్షాత్ గురుపవనపురే అంతభాగ్యాం జనానాం.
అది దోశ కూర కారం పర్లేదు. మరి వేడి చేసి చెప్పొచ్చు కదా నాన్న. నువ్వు దోశలు తినాలి ఇంతమంది జనాన్ని పచ్చడి కూడా తినాల్సింది. ఓ పని చేయి అయితే ఉపయోగం. ఏమన్నా అంటే అట్లా సతాయించకు.
పరమాత్మ సచ్చిదానందగనుడు, జ్ఞానస్వరూపుడు, సాటిలేనివాడు, దేశకాల వస్తువులకు అతీతుడు, సర్వవ్యాపకుడు, నిత్యముక్త స్వరూపుడు.
ఆయన సతాయించారంటే ఒక అర్థం ఉంది. నీ మీద ప్రేమ ఉండదు. నేను ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిందాన్ని కాబట్టి.
వేదముల సైతమును లక్షల కొలది అనువాక్యముల ద్వారా ఆ దివ్య స్వరూపుని గురించి వివరించుటకు పూనుకొని నేతి నాయితి నేతి నాయితి అని మాత్రమే చెప్పగలిగిన కానీ పూర్తిగా వర్ణింపజాలకపోయినవి.
మరి నువ్వు కడుపును పుట్టినవాడు, నీ మీద ప్రేమ ఉండాలి కృష్ణ. ఆయనకి నీకు తేడా చూపించు నువ్వు. నువ్వు తినబుద్ధి కావట్లేదు అన్నావు కూర, మజ్జిగ పోసుకో, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి అన్నావు.
యోగులు సైతం చాలా కాలం పెక్కు శ్రమలు కోర్చు సాధన చేసిన పిమ్మట ఆ పరతత్వమును అనుభవించి పరమపురుషార్థమైన మోక్షమును
ఎన్ని రోజులు అని చెప్పు. ఆరోగ్యం మీద సమస్యలు ఉండాలి. తినబుద్ధి కాకపోయినా తినాలి. అదే తగ్గుతాయి.
పొందగలరు. ఆ పరబ్రహ్మే గురువాయపురమునందు సగుణ సాకార రూపమై నారాయణుడై వెలిసి ప్రజలకు దర్శనమిస్తున్నారు.
అవన్నీ ఎందుకు వస్తున్నాయి తెలుసా నీకు? కారణం అదే.
వారి భాగ్యం ఎంత కొనియాడగలము.
ఏం చేయబట్టా ఆ పరిస్థితి. బా.